హాయ్ ఫ్రెండ్స్, దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో స్క్రిప్ట్ చేయకుండా మొత్తం చూడండి. భద్రాచలం రామాలయంలో జరిగినట్టు ముక్కోటి సందర్భంగా 9 రోజులు రామునికి ఒక్కొక్క అవతారంతో చూయిస్తారనమాట. ఒక్కొక్క అవతారంతో చూయించేసి ఆ అవతారంతో ఊరేగింపు చేస్తారనమాట. ప్రతిరోజు ఆ అవతారాలు చూడడానికి 9 అవతారాలు ప్రతిరోజు చూడడానికి జనాలు ఎక్కడెక్కడో నుంచి వస్తారనమాట. మన రామాలయం దగ్గర నుంచి మన ఉత్తర ద్వార దర్శనం దగ్గర వరకు తీసుకొస్తారనమాట అవతారాలను. అయితే మేము రాముని దర్శనం రామ అవతారము వేశారు ఒకరోజు. ఆ రామ అవతారం చూడడానికి మేము వెళ్ళాము. అసలు ఆ లేడీస్ అందరూ కోలాటం ఆడుతూ, అసలు మధ్య వయసులు ఉన్న వాళ్ళు కానీ ముసలి వాళ్ళు కానీ అసలు సందర్భం లేక కోలాటం ఆడుతూ అసలు చక్కచక్కగా చూడండి ఎంత బొమ్మలతోని ఎలా చూడండి, ఒక్కసారి చూడండి. అసలు మీరు చూస్తే అసలు అనుకుంటారు అసలు ఇంత భద్రాచలంలో ముక్కోటి సందర్భంగా రామాలయం సందర్భంగా ఇంత చక్కగా జరుగుతుందా భద్రాచలంలో ముక్కోటిది అని మీరు ఎక్కడెక్కడో ఉన్న వాళ్ళు ఢిల్లీలో కానీ హైదరాబాద్లో కానీ ఇంకా విదేశాల్లో అమెరికాలో ఉన్న వాళ్ళు కానీ మీరందరూ చూడాలనే ఫ్రెండ్స్ యూట్యూబ్లో నేను ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఇంత మంచిగా ముక్కోటి పండుగను జరుపుతారా మన భద్రాచలం రామాలయంలో అని మీరందరూ చూడాలని నా ఆశ అన్నట్టు. చూడండి, చక్క చక్కగా డ్యాన్సులు వేస్తూ, నాట్యాలు వేస్తూ, నృత్యాలు వేస్తూ, కోలాటం ఆడుతూ చూడండి బొమ్మల కొలువు, బొమ్మలు వేషాలు వేస్తూ ఎలా బొమ్మల కొలువుతోని ఎలా ఆడుతున్నారో. ఈ భద్రాచలంలో ఇంత చక్కగా జరగాలి ముక్కోటి సందర్భం ఇంత చక్కగా జరగటం అసలు కన్నుల విందు పండగ ఉంటుంది. ఆ రోజు రాత్రి తర్వాత ఊరేగింపు జరిగిన తర్వాత ఇగో చూడండి మనము ఎంత చక్కగా నాట్యం ఆడుతుంటారో. ఆ తర్వాత ముందు రోజు ముక్కోటి ముందు రోజు దొప్పోజనం అంటారు. దేవుని రాముని సీతాదేవిని మన పడవలో హంసలో తిప్పుతారు గోదావరిలో. చక్కచక్క ఇంద్రధనుసుతో రంగులతోని బాంబులను కాల్చేస్తారు. ఆ ఊరేగింపు అయిపోయిన తర్వాత గోదావరిలో ఊరేగింపు అయిపోయిన తర్వాత దెప్పోజనం ఊరేగింపు హంసలో అయిపోయిన తర్వాత దేవుణ్ణి ఊరేగింపు చేస్తారు. ఆ మన గోదావరి గట్టు దగ్గర నుంచి రామాలయం దగ్గర వరకు తీసుకొస్తారు దేవుని. ఇగో చూడండి చక్కగా తీసుకొస్తున్నారు. పోలీసు పకడ్బందీతోని తీసుకొస్తారు. మనకి ఇష్టమైన cinema Pawan Kalyan cinema release అయినప్పుడు జనాలు మొదటి రోజు ఎలా కొట్టుకుంటారో అలాగని మనకిష్టమైన రాముడు యొక్క దర్శనం జరగడానికి జనాలు అసలు వేల సంఖ్యలో లక్షల సంఖ్యలో జనాలు ఒకళ్ళనొకళ్ళు తోసుకుంటూ రాముని యొక్క శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్ అనుకుంటూ ఆ శ్రీరామ్ జయ రామ్ జయ రామ్ అనుకుంటూ వస్తారు. అసలు ఆ ఊరేగింపు ప్రతి ఒక్క ప్రజలకు ఆ ఊరేగింపు దర్శనం జరగాలని, పాపం రాముడి దర్శనము కలగాలని అందరినీ ఊరేగింపు చేస్తూ ఉంటారనమాట. చూడండి ఒకసారి జనాలు చూడండి ఫ్రెండ్స్, మీరు ఎంత చక్కగా అసలు చూడండి. వేల సంఖ్యలో లక్షల సంఖ్యలో జనాలు ఇట్లా చూడండి ఎంత చక్కగా వెళ్తున్నారు చూడండి. మన గోదావరి గట్టు ఇది ఉత్తర ద్వార దర్శనం అంటారు ఫ్రెండ్స్. ఈ ఉత్తర ద్వార దర్శనము ముక్కోటికి ఉదయం పొద్దున్నే 4 గంటలకు తీస్తారనమాట.
ముందు దానికి అలంకరిస్తున్నారనమాట. జనాలందరూ ఆ చుట్టుపక్కల మీరు నమ్ముతారో నమ్మరో, ఆ గుడి చుట్టూ అసలు ఎంత చక్కగా లైట్లతో అలంకరిస్తారంటే అంత చక్కగా అలంకరిస్తారు. ఆ చుట్టూ అయితే పండగ, ఒక పండగ సంబరం. మనం సంక్రాంతి ఎలా జరుపుకుంటామో ముగ్గులు వేసుకొని, ఆ పండగ సంబరం ఎలా ఉంటుందో ముక్కోటి సంబరం అలా ఉంటుంది. ఇదే ఫ్రెండ్స్ ఉత్తర ద్వార దర్శనం. ఈ ఉత్తర ద్వార దర్శనం చూడ్డానికి జనాలు మంచులో పడుకుంటారనమాట. ముందు రోజే వచ్చి ఆ ఉత్తర ద్వార దర్శనం కోసం అసలు చూడ్డానికి కన్నులు సరిపోవన్నమాట, రెండు కళ్ళు. ఇది ఈ ఉత్తర ద్వార దర్శనం మనం చూడాలంటే ఎంతో పుణ్యం చేసుకొని ఉండాలని. అసలు దీనికోసమని టికెట్లు కొంటారు. 1500 టికెట్లు, 500 టికెట్లు, 2000. అదిగో శ్రీరాముని ఉత్తర ద్వార దర్శనం ఉదయం 4 గంటలకు తీస్తారు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్ అనుకుంటూ తీస్తున్నారు. ఈ ఉత్తర ద్వార దర్శనం చూడాలంటే ఫ్రెండ్స్ మనము సాక్షాత్తు ముక్కోటి దేవతలను చూసినట్టు ఆనందం కలుగుతుందన్నమాట. ఆ తలుపులు తీస్తూ ఆ మంచులో నుంచి దేవుణ్ణి చూస్తే దేవుడు దర్శనం నిజంగా మనకి దేవుడు సాత్కారం ప్రదక్షించాడా దేవుడు అనిపిస్తుందన్నమాట. చూడండి చూడండి ఎంత చక్కగా ఉంటుందో అయ్యగారులతోని పోలీసు వాళ్ళతోని. అసలు ముందు ఇట్లా చూడంగానే అసలు దేవుళ్ళందరూ అట్లా కనిపించంగానే హారతి ఇస్తూ మీ ఆ ఇచ్చిన హారతిని తీసుకోమని మనకి జనాలందరికీ అయ్యగారులు ఇట్లా చూపెడుతున్నారనమాట. దేవుడికి ఇచ్చిన హారతిని జై శ్రీరామ్ అనుకుంటూ మనం కూడా కళ్ళకు అత్తుకోవాలన్నమాట. ఈ ఉత్తర ద్వార దర్శనం చూడాలంటే ఎక్కడెక్కడో జనాలు వచ్చి అసలు చూడండి ఇది ఎంత అసలు ఎంత కన్నుల విందగా ఉంటుంది. ఈ ఉత్తర ద్వార దర్శనమైన తర్వాత ప్రతి ఒక్కళ్ళు దేవుణ్ణి చూడాలని ఆ రాముణ్ణి, సీతాదేవిని, లక్ష్మణుని, ఆంజనేయ స్వామిని, ఆండాల దేవిని ఊరేగింపు చేస్తారనమాట. ప్రతి ఇంటి ముందు దేవుణ్ణి తీసుకొస్తారనమాట. ఆ ఇంటి ముందు చక్కగా ముగ్గులు వేస్తారనమాట. నేను కూడా దేవుని దర్శనం చేసుకోవాలని హారతి తీసుకొని ఒక పళ్ళెంలో పసుపు కుంకుమ హారతి, దేవుడికి నైవేద్యం బెల్లం తీసుకొని వెళ్ళాను. రాముడు, సీత, లక్ష్మణ, ఆంజనేయ స్వామి ప్రతి దేవునికి హారతి ఇచ్చాను. ఆ అయ్యగారు సహకారంతో ఇగో ప్రతి దేవునికి హారతి, నాతో పాటు జనాలందరూ కూడా దేవునికి హారతి ఇచ్చారనమాట. చూడండి దేవుని దర్శనం కోసం అసలు ఎంత చక్కగా ఉంటుందో చూడండి, ఒక్కసారి చూడండి. ఆ దేవుని దర్శనం జరగాలంటే మనకు అసలు ఎంత అంటే అంత మన కళ్ళు ఉంటుంది. అంటే ఇది ఆండాలు దేవి తల్లి, తర్వాత రాముడు, తర్వాత ఆంజనేయ స్వామి, తర్వాత రాముడు, సీతాదేవి, లక్ష్మణుడు వీళ్ళందరూ వస్తూ ఉంటారన్నమాట. వీళ్ళందరి దగ్గరికి వెళ్ళి నేనైతే హారతి ఇచ్చి తీసుకొని వచ్చానన్నమాట. అగో చూడండి హారతి ఇస్తున్నాను. అయ్యగారు కూడా దీవిస్తున్నాడు, శతకోపం పెట్టి దీవిస్తున్నాడు. మా అయ్యగారు, మా హస్బెండ్ కూడా పల్లకి మోసారనమాట. ఆ పల్లకి మొయ్యాలంటే పుణ్యం చేసుకొని ఉండాలి. ఆ పల్లకిని మోసేవాళ్ళు నిజంగా అదృష్టవంతులు, దేవుని పల్లకి మోసేవాళ్ళు. అగో దేవుని పల్లకి నుంచి కిందికి నడుచుకుంటూ వెళితే మనం చేసిన పాపాలు పోతాయి అని మనమందరం ప్రజలు నమ్ముతాము. నేను కూడా నమ్ముతున్నాను. నేను కూడా ఆ పల్లకి కింద నుంచి నడిచాను. నేనేమైనా తెలియక తప్పు చేస్తుంటే క్షమించు తండ్రి, నన్ను, నా పిల్లల్ని, మా వారిని నన్ను మంచిగా చూడమని దీవించమని అని ప్రతి దేవుని కోరుకుంటున్నాను. ఈ భద్రాచలంలో 20 సంవత్సరాల నుండి అన్ని రకాలుగా కష్టాలు అనుభవిస్తూ ఉంటున్నాను. ఆ దేవుని కృప ఏదో ఒక రోజు నాకు కలుగుతుంది అనుకుంటున్నాను. యూట్యూబ్ ఛానల్ వల్ల నాకు కలుగుతుంది అనుకుంటున్నాను. అయ్యగారికి ప్రతి దేవునికి హారతి ఇచ్చాను. మా కష్టాలన్నీ పోవాలని కోరుకుంటూ హారతి ఇస్తున్నాను. అయినా పోవట్లేవు మా కష్టాలు. అయినా దేవుడు అనే మనస్సాక్షి ఉన్నాడు. దేవుడు ఏదో ఒక రోజు నా మీద కృప చూపిస్తాడు.